చిరంజీవికి పోటీ వచ్చాడు, అల్లాడిచ్చేస్తున్నాడు, అక్కడ లోపల అల్లాడిచ్చేస్తున్నాడు అని చెప్తున్నాడు. ఈ hello guys, welcome to Vijay Talks. Friends, వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోకి ఒక చిన్న లైక్ వేసుకోండి. ఇక మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో అనేది ఓన్లీ NTR గారి ఫ్యాన్సే కాకుండా నాన్ NTR గారి ఫ్యాన్స్ కూడా చూడొచ్చు, అందరూ చూడొచ్చు ఈ వీడియో, అందరూ చూడాలి కూడా. సో ఇక మన వీడియోలోకి వెళ్తే, ఇందాక నేను ఫోన్ నొక్కుతూ ఉండగా ఒక చిన్న వీడియో కనపడింది. ఆ వీడియో చూసిన తర్వాత నాకు ఈ వీడియో చేయాలనిపించింది. ఆ వీడియోలో ఏంటంటే NTR గారిని అంటే NTR గారి గురించి ఒక చిన్న వీడియో పెట్టడం జరిగింది ఒక అతను. ఆ వీడియో తమ్లైన్లోనే NTR గారిని క్రిటిసైజ్ చేస్తూ, అంటే NTR గారి మీద ట్రోల్ చేసినట్టుగా ఆ తమ్లైన్ కూడా NTR గారిని ట్రోల్ చేస్తున్నట్టు పెట్టాడు. ఆ NTR గారి ఫోటో కూడా అలా పెట్టాడు. సరే ఏంటని చెప్పి ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత అతను ఏమన్నాడంటే, Prashantneel గారి అండ్ youngtigerntr గారి మూవీ ఏదైతే వస్తుందో, డ్రాగన్ మూవీ ఏదైతే వస్తుందో, డ్రాగన్ మూవీలో అంటే Prashantneel గారు అంటేనే ఎలివేషన్ సీన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఇక్కడ NTR గారు చూస్తే NTR గారు కట్అవుట్ అనేది చిన్నగా ఉంటుంది, దాంతోపాటు చాలా సన్నగా అయ్యారు దానికి తగ్గట్టుగా అని చెప్తూ, ఎందుకంటే Prashantneel గారి మూవీస్ అనేవి ఆయన ఇంత పెద్ద హిట్ అవ్వడానికి కారణం, అంటే ఆయన మూవీస్ అనేవి అంత పెద్ద హిట్ అవ్వడానికి కారణం Prabhas లాంటి కట్అవుట్ అండ్ యష్ లాంటి కట్అవుట్, అంటే కేజీఎఫ్ మూవీలో యష్ ఎవరైతే ఉన్నారో అలాంటి కట్అవుట్, ఇటు సలార్లో Prabhas గారు ఎవరైతే, ఇట్లాంటి కట్అవుట్స్ ఆ హీరోస్కి ఉన్నాయి కాబట్టి అంత పెద్ద హిట్ అయినాయి ఆ మూవీసు. ఇక ఈ మూవీ వచ్చేసి ఏదైతే డ్రాగన్ మూవీ ఏదైతే ఉందో, ఈ మూవీ వచ్చేసి NTR గారికి అంత పెద్ద కట్అవుట్ ఉండదు, దాంతోపాటు ఆయన ఇంకా సన్నగా అయ్యారు ఈ మూవీ కోసం. సో ఈ మూవీ అనేది హిట్ అవుతున్నట్టుగా, అంటే ట్రోల్ చేసినట్టుగా ఒక చిన్న వీడియో పెట్టాడు. అంటే ఇలాంటి వాళ్ళ మాటలు విన్నప్పుడు, ఇలాంటి వాళ్ళ కొన్ని వీడియోలు చూసినప్పుడు నాకేమనిపిస్తుంది అంటే, వీళ్ళు ఈ మధ్యన అంటే ఫస్ట్ నుంచి నాకు తెలిసి 2000, 2001, 2, 3, 4 ఆ సమయంలో లేరేమో అనిపిస్తుంది. అంటే ఆ సమయంలో జరిగినటువంటి కొన్ని విషయాలు వీళ్ళకి తెలియదేమో అనిపిస్తుంది. ఈ మధ్యకాలంలో వచ్చి అంటే NTR గారి గురించి పూర్తిగా తెలియకుండా మాట్లాడుతున్నారేమో అనిపిస్తుంది. అంటే ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు కట్అవుట్ అని, అంటే చిన్న అంటే సన్నగా ఉండి కట్అవుట్ లేదు, ఆ ఎలివేషన్స్ సెట్ అవ్వడం చెప్పేసి అని ఇలాంటి మాటలు మాట్లాడినప్పుడు నాకు అట్లా అనిపిస్తుంది అనమాట. సో ఎందుకు ఇలా అంటున్నానంటే, ఈ విషయం విన్నప్పుడు ఇంకొక పాయింట్ కూడా గుర్తుకొస్తుంది. ఏంటంటే బ్రూస్లీ. బ్రూస్లీ అంటే చాలామందికి ఈ రోజుల్లో తెలియకపోవచ్చు. బ్రూస్లీ అంటే ఒక మార్షల్ ఆర్ట్స్ ఫైటర్ ఇట్లాగే అనుకుంటారు కొంతమంది. అలా కాదు, బ్రూస్లీ అంటే ఏంటంటే, అంటే ప్రపంచంలో గొప్ప గొప్ప వాళ్ళు ఉంటారు కదా. అంటే నేను ఒక చోట ఒక పెద్ద ఆల్బమ్ చూశాను ఒక చోట. ఆ ఆల్బంలో ప్రపంచంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వాళ్ళ ఫొటోస్ ఉన్నాయి అందులో. Like Mother Teresa, Einstein, Mahatma Gandhi, ఇలాంటి ఫొటోస్ మధ్యలో బ్రూస్లీ ఫోటో ఉంది. అది బ్రూస్లీ అంటే. ఈ బ్రూస్లీ గురించి తెలుసుకోకుండా ఇతనేం ఫైటరో, ఇంత ఉన్నాడు, ఇతనేం కొట్టుంటాడు, ఇప్పుడు చాలా చూస్తే పెద్ద పెద్ద కటౌట్లు ఉన్న వాళ్ళు వచ్చేసారు, ఇతని కంటే బాగా కొట్టేవాళ్ళు వచ్చారు, అతనేం కొట్టి ఉంటాడు, ఇతనేం కొడతాడులే అని అతని గురించి తెలుసుకోకుండా అనేస్తే, ఈ రోజు కూడా స్టిల్ ఇప్పటికీ కూడా ఎవడన్నా మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవాలన్నా, ఫైట్ చేయాలన్నా బ్రూస్లీ గుర్తు రావాలి. మార్షల్ ఆర్ట్స్లోకి అడుగు పెట్టాలన్నా బ్రూస్లీకి ఒక సెల్యూట్ ఇచ్చి వెళ్ళాలి. అది బ్రూస్లీకి ఉన్నటువంటి రేంజ్, బ్రూస్లీకి ఉన్నటువంటి అర్హత. అది తెలుసుకోకుండా ఎంత ఉన్నాడు, ఏం కొట్టుంటాడు, ఎంత ఉన్నాడు, ఏం చేసి ఉంటాడు అని తెలియకుండా మాట్లాడితే అది కరెక్ట్ కాదు కదా. తెలుసుకోవాలి, తెలుసుకుని మాట్లాడాలి, తెలుసుకుని అలాగే ఇప్పుడు youngtigerntr గారి గురించి ఇప్పుడు ఈ కంపారిజన్ ఎందుకు చేస్తున్నానంటే ఇది పూర్తిగా అర్థం అవుద్ది మీకు, నేను ఎందుకు ఇలా చేస్తున్నాను అనేది. సో దాన్ని తెలుసుకోకుండా ntr గారి ఎలివేషన్స్కి ఏం పనికి వస్తాడు అన్నట్టుగా, Prashantneel గారు అంటే ఎలివేషను, ఆ ఎలివేషన్కి ఆ పెద్ద పెద్ద కటౌట్లు ఉన్నాయి కాబట్టి హిట్ అయినాయి Prabhas గారు, యష్ గారు, ntr గారు చిన్నగా ఉంటారు, దాంతోపాటు ఇంకా సన్నగా అయ్యారు, ఎలివేషన్స్కి సూట్ అవుతాడా లేదా అన్నట్టుగా. అంటే అంటే అదే ఈ 2001, 2, 3 అప్పుడు ఈయన నాకు తెలిసి ఉండుండడు. ఒకసారి అలా కొంచెం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తే 2000 ఆ సమయంలో ఇప్పుడు ఎవరైతే ఇండియాస్ నెంబర్ 1 డైరెక్టర్గా చెప్పుకుంటున్నారో రాజమౌళి, ఎస్ఎస్ రాజమౌళి గారు, అప్పుడు ఆయనకి ఫస్ట్ సినిమా అవకాశం వచ్చింది. ఫస్ట్ సినిమా అంటే రాఘవేంద్రరావు గారి దగ్గర అసిస్టెంట్గా చేసేవాళ్ళు, ఫస్ట్ సినిమా అవకాశం వచ్చింది డైరెక్టర్గా, ntr గారు హీరోగా. రాజమౌళి గారు అనుకున్నారంట, ఇతనేంటి ఎట్లా ఉన్నాడు, లావుగా ఎట్లా ఉన్నాడు అంటే హీరో మెటీరియల్ లేదేంటి, నాకేంటి ఈ కర్మ అనుకున్నట్టుగా అన్నాడంట. ఆయనే చెప్తున్నాడు మొన్న ఒక ఇంటర్వ్యూలో. ఆ మూవీ తీశాడు, హిట్ అయింది, ఓకే. ఇప్పుడు ఒక కొత్త డైరెక్టర్. ఆ తర్వాత 2003 జూలైలో సింహాద్రి అనేటువంటి సినిమా రిలీజ్ అయింది, అదే డైరెక్షన్లో అదే హీరో. ఇప్పుడు ఒక కొత్త డైరెక్టర్ ఒక కొత్త హీరో సినిమా తీసి అది బాగుందనుకోండి, ఏం చెప్పుకుంటారు, ఎలా చెప్పుకుంటారు? బాగుంది బాగుందని చెప్పుకుంటారు, అలా చూస్తారు. అంతేగాని ఒక మనిషి తెర ముందుకెళ్ళి పిచ్చి పిచ్చిగా డ్యాన్స్లు వేసేయడం, గొంతుకు పిక్కటిల్లేలాగా అరవడం, విజిల్స్ వేయడం, అది ఎవరికి చూస్తాం? పెద్ద పెద్ద హీరోలకి. ఇది ఎవరికి అంటే అప్పుడు బాగా మెగాస్టార్ చిరంజీవి గారు, ఆ పేరు అనేది ఒక ప్రభంజనాల్లో ఉండేదన్నమాట. చిరంజీవి గారి మూవీస్కి ఎక్కువగా మనం చూస్తూ ఉండేవాళ్ళం. అంటే చాలామంది ఉన్నారు, టాప్లోనే చెప్తున్నారు, టాప్లో చిరంజీవి గారికి చూస్తూ ఉండేవాళ్ళం. అలాగే తెర ముందుకు డ్యాన్స్లు వేసేయడం, అరిచేయడం, దాంతోపాటు కేకలు వేసేయడం, ఇష్టం వచ్చినట్టు బీభత్సంగా చేసేయడం చిరంజీవి గారు. ఆ తర్వాత ఒక మూవీ రిలీజ్ అయింది, సింహాద్రి మూవీ రిలీజ్ అయింది. రిలీజ్ అయిన తర్వాత అక్కడ ఒక నలుగురు వ్యక్తులు మాట్లాడుకుంటున్నారు. అప్పుడు నేను చిన్నపిల్లడు అనమాట. చిన్నపిల్లడు అయినప్పటికీ కూడా బాగా సినిమాలు అంటే పిచ్చతో సినిమాలు గోగి వెళ్ళిపోతాం, థియేటర్కి వెళ్ళిపోతూ ఉన్నాను. 6 రూపాయలు ఎంతో టికెట్ ఉండేది, నేల 3 రూపాయలు ఉండేది. ఆ తర్వాత బెంచ్ ఏదో 6 రూపాయలు ఉండేది, అలా 12 రూపాయలు టికెట్ ఇలా ఉండేది. సో నేను ఆ మూవీకి వెళ్తున్నాను. మూవీకి వెళ్తూ ఉంటుంటే ఒక నలుగురు మాట్లాడుకుంటున్నారు. నలుగురు మాట్లాడుకుంటూ అడుగుతున్నారు ఒక వ్యక్తిని. ఆల్రెడీ ఒక వ్యక్తి సినిమా చూశాడంట. సినిమా చూస్తే ఆ వ్యక్తిని అడుగుతున్నారు, అరే ఎవరో బుడ్రామారావు అంట, ntr మనోడు అంట, సినిమా వచ్చిందంట కదా, ఎలా ఉంది మూవీ, ఎలా ఉందంటే ఈ చెప్పే వ్యక్తి, ఆ చూసిన వ్యక్తి సమాధానం చెప్తున్నాడు. ఏమంటున్నాడంటే అతను అల్లాడిచ్చేస్తున్నాడు అక్కడ లోపల, అల్లాడిచ్చేస్తున్నాడు అని చెప్తున్నాడు. ఈ టోన్లో చెప్తున్నాడు, అల్లాడిచ్చేస్తున్నాడు, ఇలా బాగుంది బాగా చేశాడు కదా, అల్లాడిచ్చేస్తున్నాడు.
లోపల అని చెప్పి చెప్తున్నాడు. సో నాతో పాటు ఇంకొక వ్యక్తి సినిమాకి వస్తున్నాడు. ఇతను పచారీ షాప్లో పొట్టలు కడుతూ ఉంటాడు అనమాట. అతనికి 17-18 ఇయర్స్ ఉంటాయి. అతను సినిమాకి వెళ్తా అతను వస్తున్నాడు. అతను అప్పుడే ఆ ఓనర్ దగ్గర పర్మిషన్ చేసి సార్ నేను సినిమాకి వెళ్ళాలని చెప్పేసి స్నానం చేసి సైకిల్ వేసుకొస్తున్నాడు. ఏంటన్నా నువ్వు ఇంకా సినిమా చూడలేదా అన్నా నేను. సినిమా చూడకపోవడం తప్పుడు నాలుగోసారి అన్నాడు. అవును నాలుగోసారా, ఓకే ఏంటి సరే వెళ్ళాం. వెళ్ళిన తర్వాత సాంగ్ వస్తుంది, తెర ముందుకు డ్యాన్సులు వేసేస్తున్నాడు. అతనితో పాటు చాలామంది డ్యాన్సులు వేసేస్తున్నారు, విజువల్స్, అరుపులు, కేకలు, గొంతుగా పిక్కలలాగా అరుస్తున్నారు. స్టార్ హీరో కాదు, ఒక స్టార్ డైరెక్టర్ కాదు. జనాలు వెళ్ళి మాట్లాడారు ఏంటంటే నేను ntr ఫ్యాన్ అయిపోయాను. బయట మాటలు ఏంటంటే చిరంజీవి గారికి అంటే చిరంజీవికి పోటీ ఇచ్చే హీరో ఒకడు వచ్చాడు రా. అర్థమవుతుంది నా మాట ఏంటో? చిరంజీవి అంటే ఒక ప్రభంజనం, ఒక పర్వతం. చిరంజీవి అంటే ఆ పేరే ఒక బ్రాండ్. చిరంజీవికి పోటీ, ఏదో బాగున్నాడు కొత్త హీరో, కొత్త కుర్రోడు వచ్చాడు, ఏదో కొత్తగా కాదు, అలా కాదు. చిరంజీవికి పోటీ వచ్చాడు, చిరంజీవికి పోటీ వచ్చి ఒక హీరో వచ్చాడు డ్యాన్స్లో కానీ ప్రతి దాంట్లో కూడా. డ్యాన్స్ అంటే అప్పుడు చిరంజీవి గారు కనపడేవాళ్ళు, ఎవరు కనపడేవాళ్ళు కాదు. చిరంజీవి గారు అంటే డ్యాన్స్. అప్పుడు ఎంతమంది పెద్ద హీరోలు ఉన్నా బాలకృష్ణ గారు, వెంకటేష్ గారు కానీ, నాగార్జున గారు కానీ, Prabhas గారు కానీ, లేదా మహేష్ బాబు గారు కానీ, అంటే Prabhas గారు అంత పెద్ద హీరో కాదనుకుంటే అప్పట్లో ఎవరు కూడా డ్యాన్స్లో ఎవరు లేరు. ఎవరో స్టైల్ అలాగుంది కానీ డ్యాన్స్లో ఎవరు లేరు. ఓన్లీ మెగాస్టార్ చిరంజీవి అంటే డ్యాన్స్ డ్యాన్స్ అంటే మెగాస్టార్ చిరంజీవి అంతే. కానీ ఒకడు వచ్చాడు, అల్లాడిచ్చేస్తున్నాడు డ్యాన్స్లో కానీ, ఫైట్స్లో కానీ, నరకుడిలో కానీ, ఏంటది అంత ఇరక్కొట్టేస్తానని చెప్తున్నారు. చిరంజీవికి పోటీ వచ్చాడు. ఈ మాట అంటే ఈ మాట నేను చెప్తుంటే మీకు అది ఎలా ఉందో కానీ అది ఎంత పెద్ద మాట అంటే, ఇప్పుడు కొత్తోడు వస్తే ఓకే బాగుంది, ఓకే బాగా చేశాడు, బాగా అలా అలా అంటారు కదా. చిరంజీవి పోటీ ఏంటి? చిరంజీవి అంటే ఏంటి? చిరంజీవి పోటీ ఏంటి? చిరంజీవికి పోటీ వచ్చాడు. చిరంజీవి అంటే ఏంటనేది అప్పుడు ఉన్నవాడికి అర్థం అవుద్ది. చిరంజీవికి పోటీ వచ్చాడు ఒకడు. సో ఒక మూవీ హిట్ అయితే మేజర్ పార్ట్ డైరెక్టర్ అంటారు. సో డైరెక్టర్ షాడో నుంచి బయటకు వచ్చి కేవలం డైరెక్టర్ పార్ట్ కంటే కూడా హీరో పార్ట్ ఎక్కువ ఉంది, ఇరక్కొట్టేశాడు అనేది చాలా తక్కువగా వింటూ ఉంటారు. అలాంటిది సింహాద్రి, ఆది ఇలాంటి సినిమాలు అనమాట. సో అది అప్పట్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అదేంటనేది, ఆ ప్రభంజనం ఏంటనేది, ఆ ఎలివేషన్స్ ఏంటనేది. ఆది సినిమాలో, సింహాద్రి సినిమాలో ఆ ఎలివేషన్స్ ఒక్కసారి తొడగొట్టు చిన్న ఆ ఎలివేషన్ ఏంటంటే అప్పుడు అక్కడ ఉన్నవాడికి తెలుస్తుంది. అమ్మతోడు అడ్డంగా నరికేస్తా అప్పుడున్నవాడికి తెలుస్తుంది. ఎవడన్నా వీళ్ళని కొట్టింది ఉనికిపోతూ సింగమలై అనగానే ఒక్కసారి ఇది ఎలివేషన్స్ అన్నీ నాకు తెలిసి అదే ఎవరైతే మాట్లాడుతున్నారో ఈ తక్కువే చెప్తున్నాను. ఇప్పుడు ఏదో చిన్న ఒక కొండలోంచి ఒక గుప్పుడు మట్టి తీసుకొచ్చినట్టు చెప్తున్నాను అంతే. చిన్నగా చాలా ఉంది చెప్పుకోవాలంటే, చాలా ఉంది. అదంతా ఒక పెద్ద వీడియో అయిపోద్ది, ఒక పెద్ద ఇది అయిపోద్ది అనమాట. అది అంతా పక్కన పెట్టు. తెలియని వాళ్ళు వీళ్ళంతా కూడా నాకు తెలుసా అదే చెప్తున్నాను కదా, 2003, 4 ఈ సమయంలో ఎవరు లేని వాళ్ళు, హంగామా ఏంటి, ఆ ఫ్యాన్స్ ఏంటి అంతా తెలియని వాళ్ళు ఇలా మాట్లాడుతున్నారు. ఓకే, ఇప్పుడు పాయింట్కి వస్తున్నాయి. ఇప్పుడు పాయింట్కి వస్తే Prashantneel అనే అతను ఎట్లాంటి డైరెక్టర్ అంటే కేజీఎఫ్ 1 అనేటువంటి ఒక సినిమా చూస్తే చాలు, మిగతా సినిమా పక్కన పెట్టండి, ఒకసారి కేజీఎఫ్ 1 అనేటువంటి ఒక సినిమా చూస్తే ఆ ఎంత విజన్ ఉన్నటువంటి డైరెక్టర్ అంటే కేజీఎఫ్లో ఉన్నటువంటి చాలామందికి కేజీఎఫ్ డెప్త్ గురించి చాలామందికి తెలియదు. చూస్తారు ఓకే బాగుందా అనుకుంటారు, కానీ మీరు ఒకసారి డెప్త్గా చూడండి మూవీని. ఆ మూవీలో ఉన్నటువంటి ప్రతి డైలాగు ప్రతి సీను ఎంత డీప్ మీనింగ్ ఉంటుందో, అందులో ఉన్నటువంటి ప్రతి డైలాగ్ ఎంత డీప్ మీనింగ్ ఉంటుందంటే ఆ డీప్ మీనింగ్ విన్న తర్వాత ఇంత మీనింగ్ ఉందా దీంట్లో అనిపిస్తుంది అనమాట. అంత డీప్ మీనింగ్ ఎలివేషన్ డైలాగులు ఉంటాయి అందులో, ఏది కేజీఎఫ్లో. అంత విజన్ ఉన్నటువంటి డైరెక్టర్ నా డ్రీమ్ హీరో అని NTR అన్నాడంటే మరి Prabhas ని అనొచ్చు కదా. అంటే చాలామంది అనవచ్చు ఆయనతో సినిమా తీస్తున్నాడు కాబట్టి అలా అని ఉంటాడన్న. Prabhas గారితో సినిమా తీస్తున్నప్పుడు అనొచ్చు కదా నా డ్రీమ్ హీరో అని, మంచి కట్అవుట్ Prabhas అన్నంటే అందరికీ తెలిసిందే. మరి యష్ గారితో సినిమా తీస్తున్నాడు నా డ్రీమ్ హీరోని, యష్ గారు అప్పటికే మంచి ఒక 10 హిట్లు కొట్టి వరుసనే ఉన్నారు అక్కడ, ఎక్కడ అక్కడ కన్నడలో. మరి ఆయన అనొచ్చు కదా. లేదు, ఇదంతా దాటుకుని నా డ్రీమ్ హీరో, ఇది నా డ్రీమ్ ప్రాజెక్ట్, నా డ్రీమ్ ప్రాజెక్ట్కి నా డ్రీమ్ హీరో అని ఒక అంత విజన్ ఉన్నటువంటి ఒక డైరెక్టర్ అన్నాడంటే అంటే ఆయనకి తెలీదా ఈ కటౌట్ గురించి వీటి గురించి? మరి ఇంకా సన్నబడితే ఆయన ఎలివేషన్స్ పనికిరాడని చెప్పి ఆయనకి తెలీదా? అది అంటే NTR గారికి నాకు తెలిసి ఇప్పటి వరకు ఆది సింహాద్రి ఈ మూవీస్ తర్వాత ఒక కరెక్ట్ సినిమా ఒక కంటెంట్ ఉన్న వాడికి పడితే ఎలా ఉంటుంది అనేది ఇంతవరకు నాకు తెలిసి ఎవరు చూడలేదు. ఆ తర్వాత ఇంకా పడలేదు ఆయనకి. చాలామంది అంటున్నారు టెంపర్ తర్వాత ఇప్పటి వరకు 10 సంవత్సరాలు ఫ్లాప్ లేకుండా ఉన్నటువంటి డైరెక్టర్ అంటున్నారు. ఓకే, అవన్నీ కూడా నాకు తెలిసి ఆయన రేంజ్ హిట్లు కాదు అవి, అదే హిట్లు అంతే, నార్మల్గా హిట్లు అంతే. కరెక్ట్గా NTR గారికి అంటే NTR కొంతమంది హీరోలు ఉన్నారు. అంటే ఇప్పుడు NTR గారి సందర్భం వచ్చిందని నేను NTR గారి గురించి చెప్తున్నాను. కొంతమంది హీరోలు ఉన్నారు. NTR గారికి ఆయనకు ఉన్నటువంటి ఏదో అంటున్నావు కదా ఎలివేషను లేకపోతే ఇదని చెప్పేసి ఆయనకు ఉన్నటువంటి ఆ నటనకి కరెక్ట్ సినిమా అనేది నాకు తెలిసి పడలేదు. పడితే ఎలా ఉంటుంది అనేది పడిన తర్వాత చూస్తారు ఒకసారి. నేను చెప్పాల్సిందే ఉంది, మళ్ళీ అది రిపీట్ అవుద్ది ఒకసారి, ఏదైతే నేను చెప్పానో అది రిపీట్ అవుద్ది ఒకసారి. ఇప్పుడు నాకు తెలిసి ఈ మూవీతో Prashantneel మూవీతో అంటే NTR గారి మూవీతో డ్రాగన్ మూవీతో అది ఒకసారి ప్రూవ్ అవుద్దని నేను అనుకుంటున్నాను. ఎక్కడో హోప్స్ ఉన్నాయి ఈ మూవీ మీద, అది రిపీట్ అవుద్దని నేను అనుకుంటున్నాను. సో అదనమాట. అలాగా NTR గారికి కరెక్ట్ ఇది అనేది పడలేదు. అయితే ఇంకొక విషయం ఏంటంటే Prashantneel గారు, ఇప్పుడు Prashantneel గారు అంటే ఆయన మూవీస్ అంటేనే ఎలివేషన్స్ ఉంటాయి, అందరికీ తెలిసిందే. కేజీఎఫ్ కానీ సలార్ నుంచి మొత్తం ఎలివేషన్సే. మరి అలాంటి ఎలివేషన్స్ ఉన్నటువంటి డైరెక్టర్ నా డ్రీమ్ హీరో నా డ్రీమ్ ప్రాజెక్ట్ అని NTR గారిని ఎన్నుకుని NTR గారితో మూవీ తీస్తున్నాడంటే మరి ఆయనలో ఈయనకి ఏం కనపడింది? మరి దీనికి ఏమాత్రం ఏ రేంజ్లో ఎలివేషన్ చేస్తాడు అది? కాబట్టి ఎవడైతే మాట్లాడిన అతను ఉన్నాడో ఎలివేషన్ అనేటువంటి పదానికి NTR అని వినపడుతూ ఉంటుంది.
అప్పుడు చూసుకుంటే ఒకసారి ఎలివేషన్ అంటే NTR, NTR అంటే ఎలివేషన్. అది తెలీదు నాకు తెలిసి, తెలియక ఏదో మొన్న మొన్న వచ్చినటువంటి ఏదో పిల్లబచ్చ అంట కదా, అలాగే మొన్న మొన్న వచ్చినటువంటి ఏదో తెలియని వాళ్ళు మాట్లాడే మాటలన్నమాట. ఏదో ఆ వీడియో చూస్తే ఒకసారి నాకు ఒకసారి చెప్పాలనిపించింది. ఇది కూడా చెప్తున్నాను కదా, ఏదో ఒక కొండలోంచి ఒక గుప్పుడు మట్టి తీసుకొచ్చి చెప్పినట్టు చెప్పాను అంతే. సో అయితే మీ పాయింట్గా వచ్చి చివరాఖరికి ఒక చిన్న మాట అయితే చెప్పాలనుకుంటున్నాను చివరిగా. సో మీ పాయింట్గా వచ్చి ఏదైతే ఎలా అనుకుంటున్నారో కట్అవుట్ గెట్అవుట్ అని అనుకుంటున్నారో మీ మాట ప్రకారం ఇంకొక చిన్న విషయం అదేంటంటే, ఒక ఇద్దరు వ్యక్తులు, ఇద్దరికి ఒక పని అప్పు చెప్పారనమాట. ఒక చెట్టు కొట్టడం, ఒక భారీ చెట్టు కొట్టడం ఒక పని అప్పు చెప్పారు. ఒక వ్యక్తి దగ్గరికి మొత్తం ఆ చెట్టు కొట్టడానికి కావాల్సినటువంటి థింగ్స్ ఏవైతే ఉంటాయో అన్నీ ఇచ్చారనమాట. మంచి షార్ప్ అయినటువంటి గొడ్డలి, మంచి ఇది అన్ని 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 రకాలుగా అతనికి అన్నీ ఇచ్చారు. ఒక 4-5 థింగ్స్ అవసరం అయితే 4-5 థింగ్స్ అవసరం అయితే అన్నీ ఇచ్చి పంపించారు. ఒక టైం ఇచ్చారు, ఆ టైంలో కొట్టాడు. ఏదో ఒక 10 మినిట్స్ అనుకుందాం, ఒక 10 మినిట్స్లో కొట్టాడు. ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అదే వ్యక్తి ఆ థింగ్స్ ఏమీ ఇవ్వలేదు అతనికి, చాలా మట్టుకు ఇవ్వలేదు. అదే ఆ వ్యక్తి కూడా ఎట్ ఏ టైం కొట్టాడు, లేకపోతే ఇంకా తక్కువ సమయంలో కొట్టాడు, అది ఎట్ ఏ టైం కొట్టాడు, అదే 10 మినిట్స్లో కొట్టాడు. ఇప్పుడు వీళ్ళిద్దరు ఎవరిని గొప్ప అనాలి మరి? అంత అన్ని థింగ్స్ ఉన్నటువంటి వ్యక్తిని గొప్ప అనాలా? ఆ థింగ్స్ ఏమి సరిగ్గా అసలు ఏమీ లేకుండా ఆ థింగ్స్ ఏమి లేనటువంటి వ్యక్తి అదే ఎట్ ఏ టైంలో కొడితే గొప్ప అంటారా? ఇదే కదా గొప్ప అనేది. మరి మీ లెక్క ప్రకారం మరి అది కట్అవుట్ లేదు, మీ లెక్క ప్రకారం మహేష్ బాబు గారు అంత అందం లేదు, మరి ఫ్యాన్స్ చూస్తేనేమో ప్రపంచంలో ఉంది, ఆ రికార్డులు చూస్తేనేమో అల్లాడిచ్చేస్తున్నాడు, వీళ్ళు చేసిన రికార్డులకు మించేశాడు ఆ రోజుల్లో. సో కొన్ని ఆ రేంజ్ రికార్డులే అనుకుందాం, వాళ్ళు దాటలేదు, కొన్ని ఆ రేంజ్ రికార్డులే అనుకుందాం. మరి ఇప్పుడు ఎవరిని గొప్ప అనాలి మీ లెక్క ప్రకారం? సో అదనమాట. మనం ఒకటి మాట్లాడుతుంటే తెలియకుండా కొంతమంది మాట్లాడుతుంటారు. నేను ఎందుకు చెప్తున్నానంటే మరి తెలియని వాళ్ళు తెలుసుకోవాలి కదా, అక్కడ జరిగింది ఇదంతా కూడా తెలియని వాళ్ళు తెలుసుకోవాలని నేను చెప్తూ ఉంటాను. అది ఏ హీరో గురించి నేను చెప్తాను సందర్భం వస్తే, అది పవన్ కళ్యాణ్ గారి గురించి అయినా, చిరంజీవి గారి గురించి అయినా, ఇంకెవరి గురించి అయినా ఆ సందర్భం వస్తే నేను ఇది విన్నాను చెప్తున్నాను, ఆ సందర్భం వస్తే ఖచ్చితంగా చెప్తాను. సో అదనమాట, తెలుసుకోవాలి. సో కరెక్ట్ సినిమా పడితే ఎలా ఉంటుందో ఇన్ ఫ్యూచర్ అందరూ చూస్తారు, అందరూ లెక్కలు సరైపోతాయి. సో ఇది ఒక వీడియో చాలా లాంగ్ అయిపోతుంది. సో ఇది ఇవాళ NTR గారికి సంబంధించినటువంటి ఒక చిన్న విషయం అనమాట. ఈ వీడియో చూసిన తర్వాత మీకేమనిపించింది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి. దాంతోపాటు మీరు పక్కన అంటే కామెంట్ చేసినప్పుడు పక్కన హైప్ అనేటువంటి ఒక కొత్త బటన్ ఒకటి వచ్చింది, కొంచెం ఆ బటన్ నొక్కారంటే, హైప్ నొక్కారంటే మనకు చాలా హెల్ప్ అవుతుంది. దయచేసి ఎవరన్నా అవకాశం ఉంటే హైప్ కూడా చేయండి. ఇక మరిన్ని ఇలాంటి కంటెంట్ వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.